స్నేహితుడ పాటొచ్చా? పాడినా వద్దా? మామూలుగా చెప్పొచ్చుగా, పాడు. మరి ఆలోకా నిన్ను పాడతా పిలిచాము, మేము ఎట్టగంటే అట్ట మీరు పాడాలన్నట్టుగా ఉన్నారు మీరు. అమ్మా ఈ పక్కన వాళ్ళకి నేను కనపడుతున్నానా? అబ్బో పిల్లలతో బలి ఆడుకుంటున్నారుగా. అక్క వందనాలక్క. అదేదో ఇంటికాడ కూర్చుని ఆడుకోవచ్చుగా, మంచిది. ఇటు చూడండి. సరే, మీకు ఒక మంచి పాట నేర్పిస్తా. అంటే వచ్చు మీకు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా, డైరెక్ట్గా సమాధానం చెప్పండి. ఎంతమంది పరలోకం వెళ్దాం అనుకుంటున్నారు? మళ్ళీ అందరూ అంటదే, ఏ భుజానిగా వేసుకెళ్తావేంటి, నీకు దిక్కుందో లేదు చూసుకోముందు. అందరూ అంట అందరూ పక్కనున్న సహోదరు, ఇంటి ఇంటి పక్కనున్న వాళ్ళ సహోదరుని ప్రేమించలేవు, నీ కాళ్ళు ఇరిగిపోను కుక్క అని తిట్టేస్తావు. ఎవరిని? అంతెందుకు, భర్తనేమో మామూలుగా ఇంటికి వచ్చింది కానీ నీ దెబ్బ తట్టుకోలేక పంచాయతీ బల్లలో కానీ లేకుండా కూర్చుంటున్నారు వాళ్ళు మా మగజాతి అంతా. అమ్మా మరి మీ భర్తలకు లోబడి ఉండండి, ఓ నోరేసుకుని పడిపోకండి. ఇప్పుడు చూసినా మా మీద పడతావేంటి రాను అంటారేమో. బాబు మీరు కూడా కొద్దిగా నీట్గా ఉండండి, గెడ్డాలు పెంచేసుకుని చెమట వాసన వేసుకోండి, బేవో అనుకుని ఉండొద్దు, మంచిగా ఉండండి. మా పురుషులకి చెప్తలే, మిమ్మల్ని జాగ్రత్త చూసుకుంటే రేసు రక్తమే. పరలోకం వెళ్ళటం చాలా కష్టం అమ్మా. ఎందుకు కష్టం అని చెప్తున్నానంటే, మనం ఇందాక చెప్పాను, ఇందాక ప్రశ్న అడిగాను, సినిమా చూసేవాళ్ళు, జబర్దస్తులు చూసేవాళ్ళు, సీరియల్ చూసేవాళ్ళు పరలోకం వెళ్ళటం చాలా కష్టం. మరి అది చాలా కష్టం. ఇప్పుడు ఆ సినిమాల్లో చిన్న చిన్న బట్టలు వేసుకుని ఇలా ఇలా అనుకుంటూ వచ్చిందిగా, వచ్చిందా? అప్పుడు ఈ కుర్రోళ్ళు ఉంటారు కదా, ఎస్ రక్తమే జయం, ఎస్ రక్తమే జయం అంటాడా? అంటాడు, అంతేనా? ఇప్పుడు ఆడు పాపం చేయడానికి ఆ సినిమా ఏం చేసింది? వాడిని పురుగొల్పింది, అవునా? అందుకే చూడొద్దు అంటున్నా. సీరియల్ కూడా ఎందుకు చూడొద్దు అంటున్నాను? అత్తగారిని ఎలా సాధించాలి, కోడ కోడల్ని ఎలా సాధించాలి, ఇది సంగతి. అమ్మా వద్దమ్మా, వద్దు వద్దు. అన్న బీలో మధ్యమావతి అన్న, బీలో బి బి బి.
మీకు అందరికి వచ్చిన పాటే ఇది కూడా. బీఈడి చదువు బీఈడి చదువుతున్నప్పుడు ఈ పాట రాసే నేను, రెండు వేల ఐదులో రాసే పాట, మీకు అందరికి వచ్చు. పరలోకమే నా అంతఃపురం వచ్చా చేరాలనే నా తాపత్రయం. చప్పట్లు. ఆ వెనక్కి వెళ్ళి కూర్చోరా, చెవులో ఏళ్ళు పెట్టుకుని ఏం కూర్చుంటారా పిల్లలు? వెనక్కి వెళ్ళి కూర్చో. పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. పాడదాం. పరలోక అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. పాడదాం. పరలోకమే నా అంత తాపత్రయం. సూపర్, బాగా పాడుతున్నారు. మిడ్ మిడ్ తగ్గించు, మిడ్ మిడ్ మిడ్. స్తోత్రం. స్వల్పకాలమే ఈ లోక జీవితం, నా భవ్య జీవితం మహోజ్వలం. స్వల్పకాలమే ఈ లోక జీవితం, మన భవ్య జీవితం మహోజ్వలం, మజిలీలు దాటే మనోబలం, నీ మహిమ చూసే మధుర క్షణం. మజిలీలు దాటే మనోబలం, నీ మహిమ చూసే మధుర క్షణం. వీక్షించు కన్నులో విశ్వాస జీవితం నాకు ఇయ్యవా. పాడదాం. వీక్షించు కన్నులో విశ్వాస జీవితం నాకు ఇయ్యవా. పరలోకమే నా అంతఃపురం చేరాలనే. సూపరు సూపరు. పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. సూపరు, బాగా పాడుతున్నారు. మీకు వెళ్ళేటప్పుడు చప్పట్లు కొడతాలే. పాపమునెదిరించే శక్తిని నాకివ్వు, పరులను ప్రేమించే మనసే నాకివ్వు. పాపమునెదిరించే శక్తిని నాకివ్వు, పరులను ప్రేమించే మనసే నాకివ్వు. ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను, ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను. మోకాళ్ళ జీవితం కన్నీటి అనుభవం నాకు నేర్పవా. పాడదాం. మోకాళ్ళ జీవితం కన్నీటి అనుభవం నాకు నేర్పవా. పరలోకమేనా చేరాలనే నా తాపత్రయం. పాడదాం. పరలో చేరాలనే నా తాపత్రయం. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. యేసుదేవరా కనికరించవా, దారి చూపవా. పరలోకమే నా అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. పాడుదాం. పరలో అంతఃపురం చేరాలనే నా తాపత్రయం. హల్లెలూయా. మరొకసారి రెండు చేతుల ఆకాశం వైపు గట్టి గట్టిగా హల్లెలూయా. అంతఃపురం అంటే తెలుసా మీకు? మీరు చూసే సీరియల్ అంతఃపురం కాదు, పరలోకమే అంతఃపురం. అక్కడ నుండి మన పెళ్లి కుమారుడు అని యేసుక్రీస్తు వస్తాడు. గది గదిలో నుండి ఎవరు రావాలి? పెళ్లి కుమార్తె రావాలి. పెళ్లి కుమార్తె అంటే ఎవరు? నేను అనొచ్చుగా, సంఘం అంట. వాళ్ళు ఎక్కడుంటారు మరి? నేనే అన. వధువు సంఘం ఎవరు? నేనే. అర్థమవుతుందా? పాస్టర్ గారు మిమ్మల్ని ఏం చేస్తాడంటే అక్కడ పెళ్లి కూతురికి ఇస్తారుగా, ఏం గది ఇస్తారు? మీ ఊళ్ళో పెళ్ళిళ్ళు అయితే ఎవరో నిలుస్తారు కదా, దాన్ని ఏమంటారు? Thank you అన్నయ్య గారు. విడిది గది. ఇక అమ్మలక్కలు వచ్చి ఏం చేస్తారు చెప్పరే? మీ ఊళ్ళో స్నానం స్నానం చేయించరా? దేంతో? అదే పని. నేను చెయ్యను అందనుకో, ఆవిడ స్నానం చేయించి చెప్పండి పడ్డాను అన్ని పాస్టర్ గారు, మా పాస్టర్ గారు మేము అందరినీ మిమ్మల్ని అటు తయారు చేస్తాడు. ఎక్కడికో, దేనికోసం? పరలోకపు పెళ్లి కోసం. మీరేమనాలంటే పాస్టర్ గారు, నాలో ఉన్న మకిలి, కళంకము, ముడత, మచ్చ అన్నిటిని మీరు ఏం చేయాలి? తీసివేయమని ఆయన వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి. అంతేగాని వాక్యం చెబుతుంటే నా కోసమే, నా కోసమే, నా కోసమే అంటారు. వాక్యం ఎవరి కోసం? అది వచ్చేసారు లైన్లోకి. అక్క వదనాలక్క, నేను ఇక్కడ రమ్ముడు అన్నం తిండి రావాలి ఎవరు అనుకున్నా. వాక్యం ఎవరి కోసం రా బాబు? అంతే. దైవజనుడు సన్నద్ధుడై వాక్యం చెబుతున్నప్పుడు నా జీవి నీ జీవితం మార్చుకోవాలి, నా జీవితాన్ని నేను మార్చుకోవాలి, అంతే. ఆమేన్. ఏం ఏం చేశాను నీకోసం పాడినా? అసలు ఇటు అంటా ఇటు అంటా. ఏమైనా తోడి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, యెహోవా తగ్గించి. ఎంతమంది జ్ఞానం ఇచ్చాడు? మళ్ళీ అందరూ అంటాడు.
చెయ్యొద్దు, నాకు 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 అనుకో ఇచ్చాడు. ఎంతమందికి బుద్ధి ఇచ్చాడు? ఏ బుద్ధి లేదా నీకు? ఎత్తో ఇచ్చండి. ఎంతమందికి ఏసై మాటలు ఇచ్చాడు? తల్లి నాకంటదే, చెయ్యొద్దు చాలు. ఎంతమందికి ఏసై డబ్బులు ఇచ్చాడు? ఎత్తట్లా. నేనేమి ఇమ్మంటలేదు లేక చెల్లి, ఏమి ఇమ్మంట్లా. ఇప్పుడు డబ్బులు ఏసై ఇచ్చాడు. ఇప్పుడు ఈ డబ్బులు ఎవరి కోసం ఉపయోగపడాలి అమ్మా? అబ్బా ఏం చెప్తే ఏమైంది అని చెప్పి ఒక ఆవిడ ఏ ఏసై కోసం అంటుంది. మరి ఏసై కోసం ఖర్చు పెడితే మా పరిస్థితి ఏంటి అనుకుంటున్నారు కదా మీరు. అమ్మా ఇలాంటి మీటింగ్స్ పెట్టినప్పుడు నీ వంతు సహకారాన్ని మీరు ఏం చేయాలా? అందించాలి. ఏది ఆదివారం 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 పది రూపాయలు అది కాదు, పది రూపాయలు అయితే వాటర్ బాటిల్ కూడా సరిపోవు. మరి అది కథ. దేవుని పని కోసం ఖర్చు అవుతుందమ్మా. మీ ఇంట్లో పెళ్ళి అయిందనుకో ఖర్చు అయితే అవదా? మాట్లాడలేదు అవుతుందా? అట్లనా? అవుమలా. సరే, ఇప్పుడు అవుతుంది కాబట్టి మరి డబ్బులు లేవు, పెళ్లి చేయడానికి డబ్బులు లేవు, అప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? పర్లేదు, మీ ఊర్లో అప్పులు తీసుకోరా? మొత్తం అందరూ ఆసాములేనా? అబ్బా బాబోయ్. అమ్మా దేవుని పని కోసం మనం ఏం చేయాలంటే మన వంతు సహకారాన్ని అందించాలి, అంతే. యేసు రక్తమే. ఎంతమందికి దేవుడు ఇల్లు ఇచ్చాడు? అద్దిల్లైనా పర్లేదు, చెయ్యొద్దు, సొంత ఇల్లు ఇస్తాడు యేసయ్య. దించండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే మనం బస్ స్టాండ్లో పడుకోవట్లేదు, అంతేనా? రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద పడుకోవట్లేదు, రోడ్ల మీద పడుకోవట్లేదు. మంచి దేవుడు మనల్ని పట్టించుకుని ఏదో ఒక నేడిచ్చాడు. ఆమేన్. ఎంతమంది కారు కానీ సైకిల్ కానీ బైక్ కానీ ఇచ్చాడు? వాహ నువ్వు చెయ్యమంటే బైక్ బైక్ కారు దించు. మరి మరి కారు బైక్ ఇచ్చాడు కదా, సైకిల్ ఇచ్చాడు కదా, ఎందుకు టయానికి రావు గుడికి? నీకు ఇచ్చిన ఇప్పుడు బైకు టయానికి రావడానికి ఉపయోగపడాల. ఇప్పుడు అది ఆ బండి రే టీ షర్ట్గా కూర్చో, ఆ టీ షర్ట్ టీ షర్ట్గా అంటున్నాడు. చెప్పండి, ఇప్పుడు ఆ బండి ఆ బండి నీకు ఉపయోగపడిన బండి చెప్పు, ఉండటం మేలా, తీసేయటం పడటం మేలా? మరి పారే అక్కడికి వెళ్ళి గట్టర్లోకి వెళ్ళి పాడే, కాల్లో పడే. మీరేంటంటే మీకు వాహనాలు ఉన్నప్పుడు ఆ వాహనాలు ఏసై కొరకు ఉపయోగపడును గాక, నీ జ్ఞానం ఏసై కొరకు ఉపయోగపడును గాక, నీ ధనము ఏసై కొరకు ఉపయోగపడాలి, నీ బలము. వెరీ గుడ్, ఓకేనా?
ఏం చేశానయ్యా నీకోసం ఈ బ్రతుకుని చావని అనండి. ఒరే మరే వయ్యా కాదు నయ్యా, నయ్యా అంటే మీరు అందరూ ఒరే ఆనోక, ఒరే ఆనోక ఏం చేశావురా అదొద్దు. ఏమనాలి? నయ్యా. ఎవడు కాడు అడుక్కోవాలి. నువ్వేం చేస్తున్నావు అక్కడ? దాన్ని దించేయి మాట్లాడేటప్పుడు. ఎవరికి వాళ్ళే ఏం చేసుకోవాలో ప్రశ్నించుకోండి. పాట పాడేటప్పుడు నేను ప్రభా నీ కోసం ఏం చేశాను? నేను ఇరవై ఇరవై ఏడు సంవత్సరాలుగా నాకు ఆస్ట్రోజెనిసిస్ ఇన్పర్ఫెక్ట్ అని ఎముకల వ్యాధి ఉంది. ఈ వ్యాధి వల్ల మాటి మాటి కాళ్ళు విరిగిపోతున్నాయి. ఐదు సార్లు కాళ్ళు విరిగిపోయినాయి. అమ్మ ఎన్నిసార్లు? ఐదోసారి కాలు విరిగింది, అతుక్కోవట్లేదు. అయినా కూడా రాత్రనక పగలనక కొన్ని ఆత్మలు రక్షిద్దామని పరుగులు తీస్తున్నా. నాకంటే బలవంతులు మీరు ఒప్పుకుంటారా? నాకంటే బలవంతులు ఒప్పుకుంటారా మీరు? మరి ఇప్పుడు నువ్వు కష్టపడాలా? కష్టపడాలా వద్దా?